శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం లక్ష్మీపురం గ్రామంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ పడిపూజను రాము రమణమ్మ దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించారు. రంగురంగుల పుష్పాలతో స్వామివారి మండపాన్ని అలంకరించారు. గురుస్వాముల భజన పాటలతో మండప ప్రాంగణమంతా భక్తి పారవస్యంతో పులకరించింది. వివిధ ప్రాంతాల నుండి అయ్యప్ప స్వామి భవానీ దీక్షాపరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ భజన కార్యక్రమంలో అయ్యప్ప స్వామి భక్తులు పోటాపోటీగా పాటలు పాడి వారి భక్తి భావాన్ని చాటుకున్నారు. అనంతరం భక్తులకు ప్రసాదం పంపిణీ చేశారు. ఈ పూజా కార్యక్రమంలో నాగేష్ స్వామి, బాసి గోవిందరెడ్డి స్వామి పాల్గొన్నారు.
శరణ పునియప్ప, అష్టాదశ మెట్లకు శరణ పునియప్ప, శరణ పునియప్ప, అష్టాదశ మెట్లకు శరణ పుని అచ్చిన కోవులందవనే అయ్యప్ప, అయ్యవనే అయ్యప్ప, అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప. రాయ మంగళం గజాననాయ మంగళం, గజానన మంగళం, గజాననాయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళము.
స్వామి.
దానాయ స్వాహ. ఓం బ్రాహ్మణ్యే స్వాహ. మధ్య మధ్యే అమృతపానీయం సమర్పయామి. నారీకేలకండ కదలీఫల మహానైవేద్యం నివేదయామి. మధ్య మధ్య అమృతపానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయ స్వరూపాయ స్వామినే నమో నమః. సుగంధ తాంబూలం సమర్పయామి. తేజం తేజం ఉత్తమం ఆత్మజ్యోతి పరంధామ నీరాజనం విదో ప్రభో శ్రీ పూర్ణాచమ్యం సమర్పయామి. పైకి నీరాజన ప్రభువే నీరాజనం సమర్పయామి నమః.
ఓం మణికంఠాయ నమః.
ప్రియాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
ఓం సోమారూపాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
ఓం ధన్యాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
సందాప వినాశకాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
చర్మధరాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
అభిషేకం ధర్మశాస్త్రా కోవెలలో అభిషేకం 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 స్వామికి అభిషేకం, అయ్యప్పకు అభిషేకం, శబరిమల వాసుని వైభోగం, అభిషేకం అయ్యప్పకు అభిషేకం, పాలాభిషేక ప్రియుడే మందాకినీ సమం వారి పాపం హరం శుభం కల్పితం దేవా ధర్మసాచ దేవతాభ్యాం నమః. ఇది కేరాభిషేకం సమర్పయామి.
ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప. ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప. ఓం మంగుష్టాభ్యాం నమః, శ్రీ సతీభ్యాయ నమః, ఓం పౌర్ణిమాభ్యాయ నమః, ఓం అనామకభ్యాయ నమః, ఓం పరమేశ్వరభ్యాయ నమః, ఓం హృదయాయ నమః, ఓం శిరసాయ స్వాహ, ఓం శిఖాయ హవదపటు భోర్భోశ్వరః ఇది దిగ్బంధం ఆసునేత పునరక్ష్మాసు పునః ప్రాణో మేహనోధ్యాగస్యామసుస్తి శ్రీధర్మశాస్త్రదేవ్యాం నమః. ప్రాణప్రతిష్టాపకాలే త్రిముధరం కదలీపాలనైవో భవ స్థాపితో భవ సన్ని స్వామి జగన్నాథ యావత్ పూజావసనకం బింబేన సన్నిధం. ఎంతో పుణ్యస్థలం, ఎన్నెన్నో దీపాలు, ఎన్నో వేల దీపాలు ఏకంగా మెరుస్తున్న పుణ్యస్థలం పంబ తీరము ఎంతో పుణ్యస్థలం.
పుణ్యస్థలం
పంబావాస అయ్యప్ప, పందల రాజా అయ్యప్ప,
పంబవాస అయ్యప్ప, పందల రాజా అయ్యప్ప,
పంబావాస అయ్యప్ప, పందళ రాజా అయ్యప్ప.
పంబవాస అయ్యప్ప, పందల రాజా అయ్యప్ప.
దీపాలు ఏకంగా మెరుస్తున్న వాస అయ్యప్ప, ఆనంగా మెరుస్తున్న ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ ధర్మశాస్త్ర దేవతాభ్యం నమో నమః. బ్రహ్మానందం కర్మసుఖదం కేవల ధ్యానమూర్తం తన్నోదయన ఏకనిత్యమూలాచలం మన్మోదకం ప్రియ ఆగ్ని కురుమే దేవ సర్వకార్య సర్వ. ఓం శ్రీ స్వామి ఓం జగద్వల్లభాయ నమః.
శరణమయ్యప్ప.
జ్యోతియామి మహాత్మాయ నమః. మేత్రం పూజయామి. ఓం నాదాయ నమః పూజయామి. ఓం హేరంబాయ నమః. హృదయం పూజయామి. ఓం కోమల కపిలాయ నమః. చపకం పూజయామి. షోడశ పూజాం సమర్పయామి. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందగ్రజాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం భూతాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం గజానాయ నమః. శ్రీ వక్రతుండాయ నమః. సుబ్రహ్మణ్య స్వామి దగ్గర రా స్వామి. కుమారం కరుణాలయం క్రీడ హరికోయ నమనకుండాయ నమః. పాదో పూజయామి. ఓం జితాసురసైనికాయ నమః. జననం పూజయామి. ఓం రుద్రే నమః. జంగే పూజయామి. ఓం భవనాశాయ నమః. హృదయం పూజయామి. శ్రీ విశాలవక్షసే నమః. వక్షస్థలం పూజయామి. వందే నరాయుధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆవా శ్రీ సాయి స్వామి దేవతాభ్యం నమో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. భాస్కరాయ విద్మహే బహుతికారాయ ధీమహి తన్నో సూర్య ఆదిత్య ప్రచోదయాత్. శ్రీ సూర్యస్వామి దేవతాభ్యం నమో నమః. ఆవాహయామి స్వామి త్రిపూర్ణ పుష్కలం వాచమేత హరిహరపుత్రయనేప స్వామి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
కుంకుమ బొట్లు పెట్టి.